దక్షిణాది సినీ ఇండస్ట్రీలో లేడీ సూపర్ స్టార్గా తనకంటూ ఓ ప్రత్యేకతను సొంతం చేసుకున్న ఏకైక హీరోయిన్ నయనతార. ఆమె ఇండస్ట్రీకి వచ్చి 22 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా అభిమానులకు ధన్యవాదాలు తెలుపుతూ ఒక ఎమోషనల్ పోస్ట్ పంచుకుంది నయనతార. సినిమానే తన ప్రపంచం అవుతుందని మొదట్లో ఆమెకు అనిపించలేదట. అది తెలియకుండానే ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ప్రతి షాట్, ప్రతి ఫ్రేమ్, ప్రతి నిశ్శబ్దం తనను పూర్తిగా మార్చేశాయని చెప్పింది నయనతార. తనకు ధైర్యం ఇవ్వడంతో పాటు తనను తానుగా మలిచి ఒక మంచి స్థానాన్ని కలిగించాయని పేర్కొంది. ఈ ప్రయాణంలో తనకు తోడుగా నిలిచిన ప్రతి ఒక్కరికి ఎప్పటికీ రుణపడి ఉంటానన్నది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాలేజీ రోజుల నుంచి మోడలింగ్ చేయడం మొదలుపెట్టిన ఆమెకు మలయాళీ డైరెక్టర్ సత్యన్ అతికడ్ మనసిక కర్కే అనే మూవీలో హీరోయిన్గా అవకాశం ఇచ్చాడు. ఒక సినిమాలో చేద్దామని కెరియర్ ప్రారంభించిన తనకు మోహన్ లాల్, మమ్ముటి, రజనీకాంత్ వంటి పెద్ద హీరోలతో సినిమాలలో అవకాశాలు వచ్చాయి. ఇలా వారితో అవకాశాలు వచ్చేసరికి వెనక్కి తిరిగి వెళ్ళలేదట.